తనను గెలిపించిన ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేరుస్తానని తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం ద్వారా ప్రతి గడప ఎక్కిన తనకు సమస్యలపై అవగాహన ఉందని, ప్రణాళికాయుతంగా సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని కోటనందూరు మండలం జగన్నాథపురంలో జరిగిన కృతజ్ఞతా పర్యటనలో దివ్య పేర్కొన్నారు. ఓవైపు నియోజకవర్గ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్న ఎమ్మెల్యే మరోవైపు తనను గెలిపించిన ఓటర్లకు ధన్యవాదాలు తెలిపేందుకు కృతజ్ఞతా పర్యటనలకు శ్రీకారం చుట్టారు. జగన్నాథపురం గ్రామ తెలుగుదేశం కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ సంబరాలకు మండలి ప్రతిపక్ష నేత యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరయ్యారు. కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. పురవీధుల గుండా విజయోత్సవ ర్యాలీ జరిగింది. అనంతరం యనమల రామకృష్ణుడు, యనమల దివ్య, రాజా అశోక్ బాబును గ్రామ తెలుగుదేశం పార్టీ ఘనంగా సత్కరించింది.
వేదిక మీద ఉన్న పెద్దలు నాన్నగారికి, అశోక్ బాబు గారికి, అలాగే మిగతా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా నమస్కారాలు. మీడియా వారికి నా నమస్కారాలు. జగన్నాథపురం ప్రజలందరికీ, మహిళలు ముఖ్యంగా నా నమస్కారాలు, ధన్యవాదాలు. తుని ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన మీ అందరికీ పాదాభివందనాలు చేసుకుంటున్నాను. ఇక నుండి తేటగుంటలోనే ఉంటున్నాను నేను. తప్పకుండా మీ అందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాను. నేనే కాదు, నాన్నగారు అందరూ ఇక్కడే ఉంటున్నాము. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము. అలాగే తుని నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి బాటలో, అభివృద్ధి సంక్షేమం బాటలో తప్ప తప్పకుండా నడిపించాలన్నదే నా ప్రయత్నం. తుని నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్నదే నా ప్రయత్నం. ఈ ప్రయత్నంలో మీరందరూ నాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ఎలాగో పెద్దలందరూ, ఇంత మేధావులు అందరూ ఉన్నారు నా తోడు, మీరంతా కూడా నా తోడయ్యి నాకు సహకరిస్తే తప్పకుండా మనం తునిని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చి తీర్చిదిద్దుతాం. తప్పకుండా మీ సహకారం నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఇంకొక విషయం, నైన్టీన్ ఎయిటీ త్రీ టీంలో మన అచ్చెన్నాయుడు గారు నాన్నగారితో పాటు ఉన్నారు. ఇవాళ తిరిగి వారిని మళ్ళీ నేను టీడీపీలో చూస్తున్నాను. ఇది చాలా నాకు ఆనందకరమైన విషయం. మీరందరూ, మీ అందరి సపోర్ట్ ఎల్లప్పుడూ నాతో ఇలా ఉండాలని ప్రార్థిస్తున్నాను. Thank you, thank you very much. ఇంత ఘన స్వాగతం మీరందరూ నాకు ఇచ్చారు, thank you very much. అలాగే ఇవాళ చాలా మంచి రోజు. ఈ గ్రామం అభినందన సభ ఈ గ్రామంతో మొదలు పెట్టుకోవడం ఇవాళ ఇంత మంచి రోజు. ఇవాళ ఇది ఈ మీటింగ్ ఇక్కడ జరగడం చాలా ఆనందకరమైన విషయం. Thank you very much. జై హింద్, జై తుని.
నియోజకవర్గంలో మన ఎక్స్ సర్పంచ్ సత్యనారాయణ, మిగతా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు.
మండల నాయకులు అందరూ కూడా స్టేజ్ మీద ఉన్నారు, ముందున్నారు. అదేవిధంగా పత్రికా విలేకరులు ఉన్నారు. అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు కూడా. ఈ ఆరు నెలలు కూడా మీరు చాలా కష్టపడ్డారు. చాలా కష్టపడ్డమే కాకుండా ఒక టెన్షన్లో ఉన్నారు అందరూ కూడా ఉండేవారు. ఏమవుతుంది ఏమవుతుంది అనేటువంటిది ఒక టెన్షన్ ఉండేది జనాలందరికీ కూడా. నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ చెప్పేవాడిని, పదిహేను వేలు తక్కువ కాకుండా మనం గెలవబోతున్నాం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా చెప్పేవాడిని. ఎంచేతంటే నాకుండేటువంటి ఆలోచనతోటి ఒక విధంగా చెప్పాలంటే పదిహేను వేలు పైనే గెలుస్తాం కానీ తక్కువ గెలవనేది చెప్పేవాళ్ళు. ఆ విధంగానే పదిహేను వేలు పైన చెల్లు దాదాపు పదహారు వేల వరకు కూడా మెజారిటీతోటి దివ్యాన్ని గెలిపించినందుకు మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు కూడా. నాకు అచ్చెన్నాయుడు గారు, మన అశోక్ బాబు గారు చెప్పారు, సత్యనారాయణ కూడా చెప్పారు. ఎనభై రెండో సంవత్సరంలో నేను మొట్టమొదటిగా రాజకీయాల్లో ప్రవేశించినప్పుడు బహుశా నాకు గుర్తు, ఇదే చెట్టు, ఈ చెట్టు కింద చిన్న బల్లలు వేసి మీటింగ్ చెప్పాము ఫస్ట్. ఆ రోజునే నా పొలిటికల్ ఎంట్రీ కూడా. అప్పుడు బ్రిడ్జ్ లేదు, ఏమీ లేదు, మీ పూరిపాకలు ఉండేవి మీ ఊరంతా కూడా. అంచేత ఆ రోజున చేశాము. ఎందుకంటే మీకు చెప్తున్నా, ప్రజాప్రతినిధి అనేటువంటి వాళ్ళు, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వాళ్ళు సర్వీస్ చేయాలి, ప్రజలకు సర్వీస్ చేయాలి, ప్రాంతానికి సర్వీస్ చేయాలి, ప్రజల నుంచి మళ్ళీ మెప్పు పొంది మళ్ళీ గెలవాలి. ఆ విధంగా చేస్తేనే నాయకుడికి సంతృప్తి ఉంటుంది, ఓట్లు వేసినటువంటి ప్రజలకు కూడా సంతృప్తి ఉంటుంది. కానీ ఓట్లు వేయించుకుని ఈ ఓటర్స్ మా వాళ్ళు కాదు, ఈ నియోజకవర్గం నాది కాదు, లేకపోతే నేను ఎప్పుడు వెళ్ళినా ఓట్లు వేస్తారు, భయపెట్టైనా ఓట్లు వేయించుకోవచ్చు, డబ్బులు ఇచ్చైనా ఓట్లు వేయించుకునేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళకి ఈ ఎలక్షన్లో రాష్ట్ర వ్యాప్తంగా గుణపాఠం చెప్పింది అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే డబ్బులతోటి ఎలక్షన్లు అవ్వవు. ఓట్లు ఉన్నాయి, ఓట్లు ఉన్నటువంటి వాళ్ళకి సేవ చేస్తే ఆ సేవను గుర్తించి మళ్ళీ తిరిగి ఓట్లు వేస్తారు. ఇందాక మన వాళ్ళు చెప్పారు ఎవరో, బహుశా ఒక దివ్య గారు ఆరు నెలలు తిరిగారు డోర్ టు డోర్ అని. నేను ఆరు ఎలక్షన్లు డోర్ టు డోర్ తిరిగాను మొత్తం నియోజకవర్గం అంతా కూడా. ఆరు ఎలక్షన్లు కూడా ప్రతి డోరు ప్రతి గడప ఎక్కాం. ఏడో ఎలక్షన్ నేను తిరగలేదు డోర్ టు డోర్, వ్యాన్ మీద తిరిగాం. అశోక్ బాబు గారు నాకు ఎదురయ్యారు, ఆయన డోర్ టు డోర్ తిరిగాడు, ఆయన గెలిచాడు, నేను ఓడిపోయాను.
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ప్రజలకి నాయకుడు ఎంత సన్నిహితంగా ఉంటాడో అంత సన్నిహితంగా ప్రజలు కూడా నాయకుడితో ఉంటారు. ప్రజలు కూడా మనల్ని ఆలోచిస్తూ ఉంటారు, వీళ్ళు ఏ విధంగా ప్రవర్తన చేస్తున్నారు నాయకులు, ఏ విధంగా మనకు సహాయం చేస్తున్నారు, ఏ విధంగా మనకు అభివృద్ధికి తోడ్పడతారు, లేకపోతే వీళ్ళకి ఓటేస్తే మనకు ఫలితం దక్కుతుందా దక్కదా, లేకపోతే మనం ఎవరికి పడితే వాళ్ళకి ఓట్లు వేస్తే వాళ్ళను మనల్ని అమ్మేస్తారా అనేటువంటి ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా. ఎంచేతంటే ఉట్టినే ఓట్లు వేయరు. ఓటు అనేటువంటిది చాలా విలువైంది. కోటి రూపాయలు ఇచ్చినా కానీ ఓటు రాదు. ఆ పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు దాటితేనే ఓటు వస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల లోపల వాడికి ఓటు ఇమ్మనండి ఎవరు ఎవరు కూడా ఇవ్వరు ఓటు. మీరు పది కోట్లు ఇచ్చినా కానీ ఓటు ఇవ్వరు. అంతేత ఓటు విలువ అనేటిది తెలుసుకుని ఓటు వేస్తే మన జీవితాలు బాగుపడతాయి, మన ప్రాంతాలు బాగుపడతాయి, మనం బాగుపడతాం, మన కుటుంబాలు బాగుపడతాయి. అట్లా అని ఎవరిని పడితే వాళ్ళకి ఓట్లు వేసి గెలిపించారనుకోండి, మీ అందరి ఆస్తులు దోచుకోవడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళంతా కూడా. ఆ విధంగానే దోపిడీ వ్యవస్థను సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో. ఆ దోపిడీ వ్యవస్థలో మనం కూడా భాగస్వాములు అయ్యాం. తుని కూడా ఒకప్పుడు బులిబాబు గారు ఉన్నప్పుడు కానీ, విజయలక్ష్మి గారు ఉన్నప్పుడు కానీ, నేను ఉన్నప్పుడు కానీ, అశోక్ బాబు గారు ఉన్నప్పుడు కానీ ఈ తుని నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉండేది. ఏమిటి ప్రత్యేకత అంటే, ఏదో ప్రజలకు సేవ చేస్తారు, ఎంత పెద్ద కుటుంబాల నుంచి వచ్చినప్పుడు కూడా ప్రజలతో ఉంటారనేటువంటి ఒక విశ్వాసం ఉండేది, నమ్మకం ఉండేది. అందుకనే బులిబాబు గారి ఫ్యామిలీని దాదాపు వాళ్ళు కొన్ని సంవత్సరాలు వాళ్ళు పోషించారు ఈ నియోజకవర్గంలో. తర్వాత నేను వచ్చిన తర్వాత దాదాపు నన్ను కూడా ఇప్పటి వరకు కూడా అభిమానిస్తున్నారు, అశోక్ బాబు గారు కూడా అభిమానిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున దివ్య వచ్చింది. సరే, దివ్య ఎన్ని సంవత్సరాలు ఆవిడ సర్వీస్ని బట్టి ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు ఉండాలి అది మీరు నిర్ణయిస్తారు. దివ్య సర్వీస్ చేసి మెప్పు పొందాలి మీ అందరు కూడా. కానీ మధ్యలో ఈ ఐదు సంవత్సరాలు వేరే వాళ్ళు వచ్చారు. జగన్ రెడ్డి పరిపాలన వచ్చి మీరు చూస్తారు కదా పేపర్లో, ఇసుక దోపిడీ, మైన్స్ దోపిడీ, అదేవిధంగా ఎక్సైజు మనం చెప్పక్కర్లేదు, ఎక్కడ చూసినప్పుడు కూడా ఏర్లై పారుతూ ఉంది. మొత్తం రాష్ట్రానికి రావాల్సినటువంటి సంపద అంతా కూడా ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి పోయింది. కారణం ఏంటంటే నాయకుడి యొక్క స్వార్థం అనేటువంటిది మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నాయకుడు ఎప్పుడు స్వార్థపరుడు అవ్వకూడదు. నాయకుడు ఎప్పుడు కూడా సేవ చేసేవాడు అయి ఉండాలి. నాయకుడు సేవ చేస్తే రాష్ట్రాలు బాగుపడతాయి, ప్రాంతాలు బాగుపడతాయి, మన జీవితాలు బాగుపడతాయి. అందుకని నాయకుడే స్వార్థంగా ఉండి నేనే సంపాదించుకుంటే బాగుంటుంది, నా కుటుంబమే పెద్దగా అవ్వాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకుడికి సరి అయినటువంటి గుణపాఠం చెప్పిన ఎలక్షన్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కోరిక నెరవేరింది.
మన నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలా, మన నియోజకవర్గం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, అటువంటి వ్యక్తి యొక్క కుటుంబాల నుంచి మన వ్యక్తిని మనం గెలిపించుకున్నట్లయితే మన నియోజకవర్గం అన్ని రకాలుగా అభివృద్ధి పరంగా ముందుకెళ్తున్న ఆలోచనతోటి మనం మనందరం కూడా ఒక కూటమి అభ్యర్థిగా మన నిలబడినటువంటి యనమల దివ్య గారిని నెగ్గించుకోవడం, వారిని వారు అభినందించుకునే సందర్భంలో ఈ గ్రామానికి మనం అపూర్వమైన స్వాగతాన్ని పలికి వారికి మీ అందరి యొక్క అభినందన తెలియజేసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మనం అందరం కూడా వారు మన నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఎల్లప్పుడూ కూడా కలిసికట్టుగా తోడునీడగా ఉండి వారు చేసే ప్రతి కార్యక్రమాన్ని మనం వినియోగించుకొని మన నియోజకవర్గ అభివృద్ధికి, మన ప్రజల యొక్క సంక్షేమానికి మనం కలిసి నడవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ నాకు అవకాశం ఏంటి జగన్నాథపురం పెద్దలందరికీ కూడా మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన మనందరికీ పరిచయస్తులే. కానీ ఇప్పుడు యువతకి, ఈ కొత్తగా వచ్చిన కోడళ్ళకి సరిగా తెలియకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఉందో గత నలభై సంవత్సరాల క్రితం కూడా జగన్నాథపురం ఇలాగే ఉందనుకుంటున్నారు. కాదు, గత నలభై అంటే ఇప్పుడు యాభై సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు తప్ప పిల్లలు ఎవరికి కూడా తెలియదు ఆ పరిపాలన. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మరి రామకృష్ణ గారు, మేము ఇంకా మంది కొంతమంది పెద్దలందరూ కలిపి తుని నక్కపల్లి తాలూకా ఐక్యసభ అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు మన రామకృష్ణ గారు కాకినాడలో ప్రాక్టీస్ చేసేవారు. మేమందరం కూడా వెళ్ళి, అయ్యా మీరు తప్పనిసరిగా మన తుని తుని నియోజకవర్గానికి రావాలి అని చెప్పడం జరిగింది. దాని మీద వారు నేను రాజకీయాలకు పెద్ద ఇంట్రెస్ట్ లేదని చెప్పడం జరిగింది. అయితే అప్పుడు ఆనాడు పంతం పద్మనాభ గారు జడ్పీ చైర్మన్గా ఉండేవారు. ఆయన మన బ్రిడ్జికి ఇక్కడ బ్రిడ్జికి శంకుస్థాపన చేయడం జరిగింది. మళ్ళీ అప్పుడు రామకృష్ణ గారు మొట్టమొదటిగా మన రామకృష్ణ గారికే టికెట్ ఇవ్వడం జరిగింది. అక్కడ మేమంతా కూడా అంటే మొత్తం లచ్చందర్ గారు, సావారు నాన్నబాబు గారు, బెండపూడి దత్తుడు గారు, మేమందరం కూడా వీళ్ళందరూ టికెట్ ప్రయత్నం చేశారు. మేమంతా కూడా కలిసి అప్పుడు గోదావరికి అప్పటికప్పుడే ఎకాఎకిని బయలుదేరాం. అంటే అప్పుడు రిజర్వేషన్ ఎక్కడ దొరుకుతాయండి? అలాగే అప్పుడు మేము న్యూస్ పేపర్లు వేసుకొని కిందన పడుకొని హైదరాబాద్ వెళ్ళాం. వెళ్ళి అప్పుడు ఉదయం లేచి ఎన్టీ రామారావు అపిట్ సెంటర్లో ఎన్టీ రామారావు గారి ఇంటి ముందు కూర్చొని అలా ఉండేవాడు. ఈలోగా తొమ్మిది గంటలకు ఎవరో వచ్చేవాడు ఒక ఆయన, సారు రామకృష్ణ స్టూడియోకి మూడు గంటలకు వస్తారు అక్కడ రమ్మంటే మళ్ళీ మొత్తం అంతా అక్కడికి వెళ్ళేవాడు. అలాగా ఒక మూడు రోజులు నాలుగు రోజుల పాటు అక్కడే ఉండిపోయాం మేము. అప్పుడు సార్ మొట్టమొదటిగా కూడా ఎన్టీ రామారావు గారు మన రామకృష్ణ గారే మొట్టమొదటి టికెట్ ఇవ్వడం జరిగిందని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. మొట్టమొదటి టికెట్ మనకే ఇచ్చారు. ఇచ్చి అక్కడి నుంచి వచ్చేసాం. వచ్చేసిన తర్వాత బెండపూడి దత్తుడు గారు నాకు టికెట్ ఇస్తాన్నారు, కాంగ్రెస్ టికెట్ అలా అని చెప్పి ఆయన పెద్ద పేసి పెట్టి కూర్చున్నాడు. అప్పుడు నేను సౌరవం కొంతమంది పెద్దలు మీ అందరం కూడా రాత్రి పదకొండు గంటలకి బెండపూడి వెళ్ళి ఆయనతో, అయ్యా మనం ఏమనుకున్నాం ఐక్య సంఘంలో ఎవరికి టికెట్ వచ్చినా మనందరం కలిసి పనిచేయాలనుకున్నాం, అలాంటిది మీరు ఎలా చేయడం పద్ధతి కాదు, అయితే మీరు చేసుకోండి, మేము మాత్రం రేపు నామినేషన్ వేస్తున్నాం రామకృష్ణ గారు అని చెప్తే ఆఖరి రాత్రి రెండు అయింది. అప్పుడు అలాగే తగ్గాడు. తగ్గి మరుసటి రోజు పాపం మనతో నామినేషన్కి వచ్చాడు. కష్టపడి పనిచేశాడు ఆయన కూడా. అలాగే మొట్టమొదటిగా ఆయన ఎనభై మూడులోనే మంత్రి ఎమ్మెల్యేగా గెలవడం, వెంటనే మంత్రి పదవి లా అండ్ మున్సిపల్ మంత్రి చేయడం, ఆ తర్వాత కోఆపరేటివ్ మంత్రి చేయడం, ఆ తర్వాత మళ్ళీ స్పీకర్గా, తరువాత మళ్ళీ ఆర్థిక మంత్రిగా చేయడం జరిగింది. మరి ఇలాగ ప్రభుత్వం ఉన్నప్పుడే చాలా ఎప్పుడు
అలాగే మాజీ శాసనసభ్యులు మన రాజా అశోక్ బాబు గారికి. అయితే ఈ యొక్క అభినందన సభ కార్యక్రమాన్ని మనం ఈరోజు ఎంతో అభి అభిమానంతో రామకృష్ణ గారు మన జగన్నాథపురం గ్రామం అంటే ఎనభై మూడు కాడి నుంచి కూడా వారికి ఎనలేని అభిమానం మన మన గ్రామాన్ని. అయితే అప్పటికి మేము చిన్నపిల్లలు అయితే ఇంటర్మీడియట్ చదువుకునే టైంలో వారికి ఇక్కడ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టడం, వారికి ఇక్కడ మన కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేగా టికెట్ రావడం, మనం అందరం అప్పుడే నాకు ఓటు రావడం కూడా జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు వారి వెంట, ఆ పసుపు జెండా వెంట నేను నా ప్రయాణం సాగిస్తున్నాను ఇప్పటికీ కూడా. అదేవిధంగా నా యొక్క గ్రామ ప్రజలు నాకు మూడు పర్యాయాలు గ్రామ సర్పంచ్గా అవకాశం ఇచ్చి నన్ను అభిమానించారు. ఆ రోజున ఏం చేయాలంటే ఈ రామకృష్ణ గారు మనకి ఇంత గొప్పగా మా సార్ గురించి, ఎందుకంటే మనం ఎన్నో ఇబ్బందులు పడేవాళ్ళమి గత ప్రభుత్వం టైంలో. కనీసం ఏరు దాటాలంటే అవతల వర్షం పట్టిందంటే ఎవరింటి దగ్గర ఆలే ఉండవలసి వచ్చేది. అలాంటి టైంలో మహానుభావుడు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండేటప్పుడు పంతొమ్మిది పద్మనాభం గారితో మన రామకృష్ణ గారు వారు మాట్లాడి మనకి ఒక బ్రిడ్జి అంటూ వేయించడం జరిగింది. అలాగనే మన ఆడవారు ఎన్నోసార్లు రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. ఎస్ఆర్పేట కానీ భీమవరం ఘాటి వెళ్తుంటే చిన్న సెలవులు ఊరుతూ ఉండేవారు, ఇదేంటి అని అడగడం జరిగింది. ఈ ఏమండి మాకు మంచినీళ్ళు చాలా కొరతండి, ఎప్పటి నుంచో కూడా గత ప్రభుత్వాలతో మేము చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎవరు కూడా మా గ్రామస్తులు పట్టించుకోలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ఇబ్బందులతో ఉన్నామనితే వెంటనే వారు మనకి రెండు బావులు శాంక్షన్ చేయడింది. రెండు బావులు తాత్కాలికంగా మనకి మంచినీళ్ళు వచ్చేటట్టు చేసి తర్వాత మన ఎండిఓ ఆఫీసులో ఒక బోర్ బావు కొట్టించి అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా మంచి ట్యాంక్ కట్టించి నలభై సంవత్సరాలు అయినప్పటికీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది ఏ ఆటంకం లేకుండా నిడారంభంగా మనకి మంచినీళ్ళు అందించడం జరిగింది. వారు ఇంచేదంటే అలాగనే చెప్పుకు వెళ్తుంటే వారు చేసిన సేవలు చిన్న సేవలు కాదు. అదే టైంలో ఎనభై ఐదు ఐదులో మనకి బీసీ కాలనీ ఒకే కుటుంబంలో ఇద్దరు ఇద్దరు ముగ్గురు కుటుంబాలు ఉండి ఒకే ఇంట్లో, అలాంటి టైంలో వారు మనకి ఎవరు భూములు అడిగినా ఇచ్చేవారు కాదు. రెండే రెండు కుటుంబాలు పదకొండు ఎకరాలు మనకి తక్కువ రేటు మీద మనకు భూమి ఇవ్వడం జరిగింది. ఆ భూములు అప్పుడు రెండు వందల అరవై ఇళ్ళు ఒకేసారి వారు మన గ్రామానికి శాంక్షన్ అయ్యి శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇంకా మనకి రామకృష్ణ గారు ఎంచేదంటే మన అచ్చెన్నాయుడు గారు మండల ప్రెసిడెంటు, నేను గ్రామ సర్పంచ్గా ఉన్న టైంలోని అయ్యా మాకు చాలా ఇబ్బందులు అవుతుంది, మా పంట పొలాలకు నీరు లేదు, ఎన్నిసార్లు వచ్చినా సరే మేము ఎవరు కూడా దాన్ని పట్టించుకోవట్లేదంటే వారు వెంటనే ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి రెండు చెక్ డ్యాములు కూడా ఇవ్వడం జరిగింది.
ఎనభై మూడో సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ రావడం, ఎనభై రెండులో వచ్చింది. ఎనభై మూడులో మరి ఎలక్షన్స్కి రామకృష్ణ గారి తరఫున ఆ రోజు నేను అన్ని రోజులు కూడా నియోజకవర్గం అంతా కూడా నేను క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. మరి ఆ రోజు ఈరోజు చూసుకుంటే ఈరోజు ఒక సీడీఓ లేకపోతే పెన్ డ్రైవ్తో అయితే ఆ వేళ డోలక్తో పాటలు పాడాం మేము. జస్ట్ ఒక చిన్న చరణం. ఆ వేళ ఎర్రమల్లి సినిమాలోంచి నాంపల్లి స్టేషన్ కాడలాగా తెలుగుదేశం పార్టీ నుంచి అమ్మల్లారా కల్లారా, మన రామకృష్ణుడు నిలుచున్నాడు మహాతల్లులారా, మన రామకృష్ణుడు నిలుచున్నాడు మహాతల్లులారా, సైకిల్ గుర్తుకు ఓటెయ్యండి రామకృష్ణుని గెలిపించండి అంటూ ఈ పాట ఒకటి. మన పక్కనే చింతపల్లి నియోజకవర్గం ఉండేది కమ్యూనిస్టుల పాట. అక్కో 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 మీ తమ్ములం వచ్చామక్క, అక్కో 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 మీ తమ్ములం వచ్చేమక్క, తెలుగుదేశమే అక్క మీ ఓటెయ్యండే అక్క, రామకృష్ణుడే అక్క మన పార్టీ అభ్యర్థక్క అంటూ ఈ పాటలు పాడుతుంటే ఎక్కడా కూడా వ్యాన్ కదలనిచ్చేవారు కాదు. మరి రాంబాబు రాజు అనేవాడు, ఆయనేమో మా వెనకాతలు ఇంకొక వ్యాన్ తోటి అవతల పార్టీ నుంచి వచ్చేవాడు. అరే మా మాకు మాకెవరు రావట్లేదు, మాకు మా వ్యాన్ దగ్గరికి అందరూ నువ్వే తీసుకుపోతున్నావు అని. అంటే ఈ విధంగా నేను ఆ రోజు క్యాంపెయిన్లో పాల్గొన్నాను. అయితే ఎవరికి రాని అరుదైన అవకాశం నాకు వచ్చింది.
ఎందుకంటే ఎనభై మూడులో ఎలక్షన్లో పోలింగ్ బూత్ ఏజెంట్గా నేను ఈ ఊర్లో నిర్వహించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు దివ్యమ్మకి పోస్టల్ బ్యాలెట్ ఏజెంట్గా నాలుగు రోజులు చేశాను. అంటే అప్పుడు విద్యార్థిగా, ఇప్పుడు రిటైర్డ్ ఉపాధ్యాయుడిగా మరి దివ్యమ్మకి నాలుగు రోజులు నేను క్యాంపెయిన్ చేయడం జరిగింది. అంటే.